ఆ రోజులే బాగుండే నిజంగా. తాను పండించిన పంటల్లో కొంత భాగం ఇంటి ముందుకు సూరుకు వడ్లను వేలాడదీసి పిట్టలు సైతం రైతు తినిపించేవాడు. నేడు విషపూరిత పంటల వల్ల కిచకిచమనే పిట్టలు రైతు ఇంటి ముందుకు రావటం లేదు. తాను పండించిన విష పంటను పశువులు పక్షులు తినటం లేదు. పల్లె కుటుంబాలతో పశు సంపద సహజీవనం. నాడు కల్మషం ఎరగని రైతు నేడు పల్లెల్లో కానరాని పశువులు. విషపు ఆహారంతో ఇంటికి ఒక రోగి తప్పదంటున్న శాస్త్రవేత్తలు. మొత్తం కూడా ఈ రోజుల్లో అంతా ప్రతిదీ కూడా ఈ రసాయనాలు, కెమికల్స్, అంటే అసలు యూజ్ చేయకూడని కెమికల్స్ వాడుతున్నారు. ఇది ఒకప్పుడు ఇల్లు మరీ ఇంతలా కాకపోయినా చక్కగా ఇంటి ముందు పిచ్చుకలు, పక్షులు, కోళ్ళు ఇలాంటి అసలు ఈ మధ్యకాలంలో నేనైతే పక్షిని చూసి కొంతకాలం అయిపోయింది. హైలైట్ పాయింట్ ఏంటంటే మనం మర్చిపోతున్నాం, మనం గమనించిన ఇంకో విషయం ఏంటంటే కాకులు కనపడతలేవు మనకి. కనిపిస్తున్నాయి ఎక్కడన్నా కాకులు? పిచ్చుకలు అంతరించిపోయినాయి, చిలకలు అంతరించిపోయినాయి దాదాపుగా. చిలకలు తెలుసుగా అంత మన ఇంటి ముందుకు వచ్చి అరిసే ఒకప్పుడు పిచ్చుకలు, చిలకలు, కొన్ని రకాల పక్షులు వచ్చేవండి, చిన్న చిన్న పక్షులు వచ్చేవి గతంలో. అవి కనపడతల్లా. కాకులు కూడా ఆల్మోస్ట్ ఎండ్ అయిపోతున్నాయి, కాకులు కనపడతల్లా. మనకి ఇప్పుడు కనపడుతున్న పక్షులు ఏమన్నా ఉన్నాయంటే పావురాలు ఒక్కటే నాకు తెలిసి. పావురాలు తప్ప ఏ పక్షి కనపడతలేదు. కారణం ఏంటి? మనం వాడే ఎరువులు. నాడు పూర్వకాలం నుండి గ్రామీణ వ్యవస్థ ఏర్పడిన నాటి నుండి ఒక రైతు కుటుంబం లేదా ఒక పల్లె కుటుంబం ఆవాసం అన్నది అంటే ఆ కుటుంబ సభ్యులతో పాటు పిల్లి, కుక్క, ఆవులు, ఎడ్లు, బర్రెలు, కోళ్ళు, గొర్రెలు, మేకలు ఆ ఇంటి సభ్యులై ఇంటి పరిసరాల్లో తిరుగుతూ, పాలిస్తూ, మాంసాన్ని ఇస్తూ, గుడ్లను ఇస్తూ, వ్యవసాయానికి తోడుగా దుక్కి దున్నుతూ, బండి లాగుతూ, ఇంటి కాపలాగా ఉంటూ, ఇంట్లోకి పాములు ఎలుకలు రాకుండా నికార్సైన యుద్ధ సైనికుల్లా కాపలాగాస్తూ రైతుకు ఉపయోగపడేవి. రైతు మూడు పూట్ల భోజనం చేయడానికి అన్ని రకాలుగా సహకరిస్తూ తోడు నీడై పశు సంపద రైతుకు రక్షణగా చేస్తుండేవి. అప్పుడు రైతు కల్మషం లేదు. తాను పండించిన పంట కుటుంబ అవసరాలకు పోను మిగతాది ఆనాడు పల్లెటూరులో ఉన్న సేటు ఎంత రేటు చెప్తే ఎంతకిచ్చేసి నవ్వుతూ ఉన్న తన తోటి పశు సంపదలతో వాటికి సేవలు చేస్తూ వాటి సేవలు పొందుతూ కల్మషమైన జీవితం గడిపేవాళ్ళు. తాను పండించిన పంటలో కొంత భాగం ఇంటి ముందు సూరకు వడ్లను వేలాడదీసి పిట్టలు సైతం రైతు తినిపించేవాడు. కానీ నేడు విషపూరిత పంటల వల్ల కిచకిచమనే పిట్టలు రైతుల ఇంటి ముందుకు రావటం లేదు. తాను పండించిన విషపు పంటను పశువులు పక్షులు తినటం లేదు. నాగరికత, టెక్నాలజీ, వ్యవసాయ యాంత్రీకరణ ఆ రైతు కుటుంబాలను కుదేలు చేసింది. అత్యాశతో విచ్చలవిడిగా ఎరువులను జల్లుతూ, రసాయనిక మందులు వాడుతూ భూమిని నిస్సారం చేసి నిస్సహాయ స్థితిలో ఉన్న భూ మృతదేహంపై పంటలు పండిస్తూ వికటాట్టహాసం చేస్తూ ప్రపంచానికి అన్నం పెట్టాల్సిన పరిస్థితి దాపరించింది.
ఈ నయా పాశ్చాత్య నాగరికత అలవాటు పడిన రైతులు తన కుటుంబాల నుండి ఈ జంతువులన్నింటినీ కూడా దూరం చేసుకున్నాడు. తాను పండించిన రసాయనిక మందుల పిచికారీతో విషపు తిండి తింటూ ప్రపంచానికి విషపు తిండి పెడుతున్నాడు. నేడు ఒక్క రైతు కుటుంబమే 50 ఎకరాల యాంత్రీకరణ పేరుతో వ్యవసాయం చేస్తున్నప్పటికీ మిగిలేది తక్కువ. అయినప్పటికీ తాను పెంచి పోషించుకున్న విష పంటతో విష జ్వరాల బారి నుండి పెద్ద పెద్ద రోగాల వరకు తన ఆరోగ్యాన్ని అనారోగ్యం చేసుకుంటూ జీవనం సాగదీస్తున్నాడు. వెనకటికి 80 ఏళ్ల తాత కేక పెడితే పిట్టలు పరారైపోయేవి. నేడు ఆ కోతలు పోయాయి, చెట్ల ఖాతాలు పోయినాయి. నేడు పశుసంపద ఇచ్చే సేంద్రియ ఎరువులు జాడలేక ప్రకృతి విలయతాండవం చేస్తుంటే రైతులు నాటి నాణ్యత పంటలు ఎటుపోయేవని దిగులు చెందుతూ పంటపై ఈ మందు కొట్టు ఆ మందు కొట్టు అని ప్రచారాలు టీవీల్లో సోషల్ మీడియాలో వస్తుంటే ఎక్కువ పంటలు పండించాలని అత్యాశతో విచ్చలవిడిగా పురుగుల మందు కొడుతుంటే ప్రపంచం విషజ్వరాల బారిన పడుతుంటే రైతు కంట కన్నీరు కారక తప్పుతుందా? పంటను కంటికి రెప్పలా చూసుకున్న రైతు నేడు ఆ పంటను ప్రజలకు అందించి అనారోగ్యం పాలు చేస్తున్నాడని సేంద్రియ రైతులు, మేధావులు, శాస్త్రవేత్తలు పదే పదే చెప్తుంటే వాటిని పెడచెవి పెడుతూ సేంద్రియం వైపు అడుగులు వేయకుండా రైతు ఆలోచనలో పడుతున్నాడు. కరోనా కొంత కనువిప్పు కలిగించినప్పటికీ సేంద్రియం వైపు రైతు దృష్టి కేంద్రీకరించేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు చేపట్టకపోతే ప్రపంచ ఆరోగ్య మిషన్ చెప్పిన విధంగా భారత ప్రజలు విషపూరిత అలవాట్లతో, విషపూరిత ఆహారంతో రాబోయే 10 ఏళ్లలో 80% ప్రజలు క్యాన్సర్ బారిన పడతారని చెప్పిన మాట నిజమవుతుందనేమోనని సేంద్రియ శాస్త్రవేత్తలు భయపడుతున్నప్పటికీ ప్రభుత్వాలు ఇటువైపు దృష్టి సారించ అవసరం ఉందని పలువురు మేధావులు చెప్తున్నారు. నిజంగా ఇదంతా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు, ఏ ప్రభుత్వాలు కూడా మాట్లాడటం లేదు. ఆ రకమైన ఎరువులు వాడండి, ఈ ఎరువులు వాడండి అని చెప్పి ఎరువుల గురించి ప్రచారం జరుగుతుంది, నకిలీ విత్తనాల గురించి ప్రచారం జరుగుతుంది తప్ప రైతుకి ఈ రోజుల్లో ఈ కాలంలో ఏ రైతైనా ఉన్న పొలం అమ్ముకున్నాడు కానీ కొన్నాడా ఏ రైతైనా పొలం? ఏ రైతైనా సరే పొలం కొన్న దాఖలాలు ఉన్నాయా? ఉన్న పొలాలు అమ్ముకుంటున్నాడు తప్పించి, ఉన్న పొలాలన్నీ రియల్ ఎస్టేట్ వాళ్ళకి అమ్ముకుంటున్నాడు తప్పించి వ్యవసాయం చేస్తాం కోసం ఏ రైతైనా కొన్నాడా? గిట్టుబాటు ధర అయిన రైతు కన్నా ఉంటుందా? పాపం ఆ రైతు ఏం చేస్తున్నాడు, గిట్టుబాటు ధర రావట్లేదు కాబట్టి పంట ఇంకా ఎక్కువ పండించాలి కాబట్టి ఈ రసాయనాలు వాడుతున్నాడు. ఆ రసాయనాలు తిండి ఆయన తింటున్నాడు, మనకి పెడుతున్నాడు. ఒకప్పుడు ఇంటి చుట్టూ మొత్తం ఉండే పశువులు పక్షులకి పెట్టేవాళ్ళు. మెల్లమెల్లగా పశువులు పక్షులు మాయమైపోతున్నాయి. తర్వాత అంతరించిపోయే జాతిలో మనమే ఉన్నాం. మొన్న ప్రభుత్వాలు చెప్తున్నాయి, మొన్న కొంతమంది శాస్త్రవేత్తలు చెప్తున్నారు, దాదాపు రాబోయే కాలంలో 80% మందికి ఏదో రకమైన క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందంట. ఏదో విధమైన క్యాన్సర్ అంటే మనం తినే ప్రతిదీ విషయమే మనం తింటున్నాం. ఆ విషయం మనకు రైతు పెడుతున్నాడు, ఎందుకంటే ఎక్కువ పంట కోసం. ఇప్పటికైనా సేంద్రియ వ్యవహారం అంటే ఈ న్యాచురల్ farming వైపు మొగ్గు చూపకపోతే మాత్రం రానున్న రోజుల్లో అందరం కూడా దీన్ని బాధితులు అవ్వాల్సి ఉంటుంది.